Hi friends, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. ఇవాళ బ్లాగ్ వచ్చి sad news అండి. ఇది అందరికి షేర్ చేయాలని చెప్తున్నాను నేను. ఇప్పుడు అలా జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయండి. ప్రజెంట్ మాకే జరిగింది, మాకే జరిగింది మా పక్కన అంతా చుట్టుపక్కల జరుగుతున్నాయి కూడాను. ఏంటంటే
ఇన్సిడెంట్ పేపర్లో కూడా వేశారండి. చూడండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. బోగోలు మా ఊరండి, మా అమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మ వాళ్ళు చీటీలు వేశారండి. మా అమ్మ వాళ్ళే కాదు, చాలామంది వేశారు. ఇలా చీటీలు వేసి ఆమె ఇవ్వకుండా ఊరు వదిలి వెళ్ళిపోయిందండి. మొత్తం నాలుగు కోట్లు అని తేలిందండి. నాలుగు కోట్లు ఐదు కోట్లు అంటున్నారు. ఇప్పుడు మా అమ్మ ఫోన్ చేసి మాట్లాడుతుందండి, ఫోన్ చేస్తుంది. మీ ముందే ఆమె ఏం మాట్లాడుతుందో మొత్తం వీడియో అంతా తీసి పెట్టానండి. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అందరికి ఉపయోగపడుతుంది. కేసు కూడా పెట్టానని చెప్పి అంటున్నారండి. కేసు పెట్టినాకే పేపర్ వాళ్ళు పేపర్ పేపర్ వాళ్ళు వచ్చి ఈ న్యూస్ పేపర్లో వేశారండి. కాల్ చేస్తుంది, మీరే వినండి.
ఆ, అయిందా?
ఎంతన్నా? ఐదు కోట్ల?
ఆ, ఏం నా దగ్గర ఇప్పుడు చెప్తున్నావా? ఆ, ఇందాక అటు పోయింది కదా మధ్యాహ్నం. అసలు అయిందా అంటున్నా.
పని చేసిందా? నేను పని చేస్తే ఎత్తలా.
అట్లా అయిపోయింది ఏ పని?
అన్నం వంచుతున్నానులే, అందుకని ఎత్తలేదు.
అవి చీటీలు గానే కాదు, అప్పులు కూడా.
అంటే ఒకరికి తెలియకుండా ఒకరు, ఒకరికి తెలియకుండా ఒక ఒకరి దగ్గర తీసేసుకుంది.
ఏం ఎట్లా చేసిందో లెక్క ఐదు ఐదు కోట్లు వచ్చిందని ఏమంటుంది. నాకేమో నమ్మబుద్ధి కాదు అంత అని. ఆ ఇంట్లో ఏమో చీటీ రాసి పెట్టిందంట, ఆమెకి ఇవ్వాల్సిన వాళ్ళు. అదే ఇప్పుడు ఇందాక వచ్చి చెప్తా ఉండింది, ఏందబ్బా అంత ఉందా అని. చీటీలనే కాకుండా అప్పులు కూడా అన్నమాట. ఒక్కొక్కరి దగ్గర తీసుకొని
పెద్దగా మాట్లాడి ఏమి వినిపిట్లా.
అది ఒక్కొక్కరి దగ్గర తీసుకొని ఉందంట. వాళ్ళు విలేకరులు వచ్చి
ప్రెస్సలు కూడా వచ్చారా?
ఏ మధ్యాహ్నం వచ్చి ఇల్లు ఫోటో తీసుకోపోయారంట.
వేస్తారులే, పేపర్లు వేస్తారు.
ఇల్లు ఫోటో తీసు ఇల్లు ఫోటో తీసుకుంటే అని అన్నా. ఏమో ఎవరు ఏ పేపర్లు వచ్చారంటే అది నేను అడగలేదని. అడిగితే కదా రేపు పేపర్ చూడడానికి అన్నా. మరి ఎంతసేపు ఏం చేసావు, అది అడిగితే కదా రేపు పొద్దున్న ఏ పేపర్ అని చూడాలి. మరి ఇంకేం మాట్లాడింది, అయ్యో చెప్పింది నాకు.
వేస్తారులే పేపర్లో వేస్తారు. డబ్బులు ఒకలా ఒకరు వస్తాయో రావో తెలియదు, కానీ ఆ మనిషి మటుకు ఊరిని వదలకూడదు. ఇంకొకసారి ఇంకొకసారి ఎవరికి చేయకుండా జరగకుండా ఉండాలి. కామ్గా అయిపోతే.
నేను కేసు పెట్టారంట వాళ్ళు, మేము ఒకసారి పట్టుకొస్తాము మీరే వసూలు చేసుకోండి అని చెప్పారంట వాళ్ళు. ఏమో
ఎవరు, పోలీసు వాళ్ళా
అని అని చెప్పారని చెప్తుంది.
ఇప్పుడు ఏమేమి ఏడస్తా కూర్చొని ఉందా?
అంతే, దిగులుగానే ఉంది.
ఆమె ఇప్పుడల్లా వదలదులే. ఆమెకు బాగాలేకుండా వచ్చి ఆమె మంచంలో పడితే అప్పుడు ఆమె వదులుతుంది. అయిపోయిన కాడికి అయిపోయింది, అయిపోయింది. ఇంక దాని గురించి ఆలోచించుకొని ఏం చేయలేము.
చేయలేదు, ఏం లేదు. మన డబ్బులు హాస్పిటల్ పెట్టుకోవాల్సి వస్తుంది.
అంతే, ఇంక అంతకు మించి ఏం జరగదు.
అవి వస్తాయని కూడా లేదు, వదిలేసేయడమే.
ఏమ్మా ఎట్టున్నావా?
ఏదో అట్టున్నావా?
ఏడుస్తా ఉన్నావా ఏందే?
ఏడో నేను ఏడవలేదు అని ఆలోచన అయిపోయింది.
ఇప్పుడు ఆలోచించిన మాత్రం రావలేమ్మా, ఎందుకు ఆలోచించుకొని ఒళ్ళు పాడు చేసుకుంటావా?
అదే రాత్రి కళ్ళు కూడా అదే అలా.
ఇంకా ఆలాపంటే ఇంకా అదే ఆలోచించుకుంటా కొనుక్కుంటుల్లా కదే కదా వస్తాయా?
దొరకదని మొహాన్ని పెట్టానే ఎనభై వేలు అని బాగా అది రాత్రి పోయి కేసు పెట్టేసి వచ్చారు వాళ్ళు.
ఎవరు?
రెడ్ల వాళ్ళు మొత్తం. ఐదు ఐదు కోట్ల యాభై ఐదు లక్షలు అంట.
అబ్బా, వీడియో మొత్తం విన్నారు కదా, మా అన్నయ్య మా అమ్మ మాట్లాడింది. మొత్తం ఐదు కోట్లు అని చెప్పి, ఐదు కోట్ల యాభై లక్షలు అని చెప్పి ఇల్లు ఇళ్ళ పక్కన ఇల్లు పక్కన వాళ్ళంతా లెక్కలు వేసుకున్నారండి. ఎందుకంటే అక్కడంతా అప్పు కూడా చేసిందంట. ఒకరికి తెలియకుండా ఒకరు రెండు లక్షలు ఒక దగ్గర, మూడు లక్షలు ఒక దగ్గర, ఒకరికి తెలియకుండా ఒకరు ఒకరి దగ్గ ఒకరు తెలియకుండా ఒకరి దగ్గర ఇలా డబ్బులు అనేది తీసేసుకుంది. అలానే కాదు, ఇప్పుడు వాళ్ళు కూడా ఒక్కొక్కరు రెండు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చున్నారు. అంటే ఆమె నమ్మకం ఇప్పుడు నుంచే కాదండి, ఇరవై సంవత్సరాల నుంచి ఆమె ఆమె చీటీలు వేస్తుంది. ఇలా అప్పు తీసుకోవడం కానీ ఇటు ఇచ్చేయడం కానీ ఆ నమ్మకం మీద పాపం వాళ్ళు కూడా ఇచ్చారు. ఏదో పది రూపాయలు వడ్డీ వస్తుందని ఆశపడి అట్ట మొత్తం దగ్గర మొత్తం అండి చాలామంది దగ్గర డబ్బు తీసేసుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోయిందండి. అందరికి చాలామందికి చీటీ డబ్బులు అయితే ఇవ్వలేదు. పాడినోళ్ళకి ఇవ్వలేదండి. పాడినోళ్ళు ఉన్నారు, పాడినోళ్ళు ఉన్నారు, ఎవ్వరికి ఇవ్వలేదండి. ఫస్ట్ ఫస్ట్లో ప పర్వాలేదండి, బాగానే ఇస్తుంది. తర్వాత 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 చిన్నగా చిన్న చిన్నగా ఇలా జరుగుతూ వస్తుందండి. అందుకని అందరూ భయపడి చీటీలు పాడేసుకున్నారు చాలామంది. పాడేసుకున్న వాళ్ళకి కూడా ఇవ్వలేదండి. వీళ్ళు పోయి అడుగుతుంటే నాకు అదే పది రోజులు పదిహేను రోజులు నేను వేరే వాళ్ళ దగ్గర డబ్బులు డబ్బులు అడుగున్నాను, అవి వస్తాయి, నేను లోన్ పెట్టున్నాను, అవి వస్తాయి, అవి వస్తే మీకు ఇస్తానని ఇట్టే అందరినీ మబ్బి మబ్బిపుచ్చిందండి. వీళ్ళు కూడా సరే ఇసద్దు కదా ఎక్కడికి పోద్ది అనే నమ్మకంతో సరే సరే అని చెప్పి అలాగే కామ్గా అయిపోయారు. ఇంకా చాలా ఇంకా ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చూస్తారండి. ఇంకా ఊరిన మాట నమ్మకం పోతే ఎవరు ఏం చేయలేరు కదా అందరు. అందుకని ఒకసారి ఒక రోజు పోయి అందరు గట్టిగా అడగడం వల్ల ఇంకొక రోజు టైం అడిగి ఆ ఒక్కరోజు టైంలో ఇల్లు వదిలి వెళ్ళిపోయిందండి. ఇల్లు కూడా బ్యాంక్ లోన్లో ఉందంట, అది కూడా ఎవరికి తెలియదు.
లోన్లో ఉందంట, వెళ్ళిపోయింది. అప్పుడు బయటపడ్డాయండి ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకుంది. అప్పుడు ఇంట్లో బాయ్ అప్పు ఎవరెవరు ఇచ్చారు అందరూ బయటకు వచ్చి, ఈ మనిషి ఎప్పుడైతే ఇల్లు వదిలి వెళ్ళిపోయిందో అప్పుడు జనాలందరూ బయటకు వచ్చారండి, నాకు ఇంత ఇవ్వాలి, నాకు ఇంత ఇవ్వాలని. వీళ్ళ తర్వాత పోలీసు వాళ్ళు కూడా వచ్చారండి, కేసు పెట్టారు. అక్కడంతా డబ్బులు ఇచ్చిన వాళ్ళంతా చీటీలు పా చీటీలు డబ్బులు ఈయన వాళ్ళంతా వెళ్ళి కేసు పెట్టారు. కేసు పెట్టడం వల్ల పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి ఇల్లంతా మొత్తం చూసారండి. చూస్తే ఒక చీటీ రాసి పెట్టిపోయింది, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, మీ డబ్బుల కోసమే వెళ్తున్నానని చెప్పి చీటీలో రాసి పెట్టిపోయింది. ఇక్కడ పేపర్ల వాళ్ళు కూడా వచ్చారండి. పేపర్ వాళ్ళు వచ్చి అంతే వీడియో తీసుకొని పేపర్లో వేశారు. అదేనండి నేను ఫస్ట్ ముందు స్క్రీన్ షాట్ తీసి పేపరు మీకు చూపించానండి. ఇలా జరుగుతున్నాయి మోసాలు. ఇంకా మీద నుంచి ఎవ్వరు చీటీలు వేసుకోవద్దండి. చాలా జరుగుతున్నాయండి. ఇక్కడ కూడా మా పక్కన కూడా జరుగుతున్నాయి, కానీ అవి మనం చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు. ఇక్కడ కూడా చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళది మాకే జరిగింది కాబట్టి, మా అమ్మ వాళ్ళకి జరిగింది కాబట్టి నేను ఈ వీడియో తీసి పెడుతున్నానండి. చీటీలు ఎవరు వేసుకోవద్దండి, నా సలహా అయితే అదేనండి. మీ కాడ డబ్బులు పది రూపాయలు ఉంటే గోల్డ్ కొనుక్కొని పెట్టుకోండి, లేదు ఎల్ఐసి అని ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అని అవి చేసుకోండి అండి. అంతేగాని ఇలా చీటీలు వేసి ఆ డబ్బులు తీసుకుపోయి వాళ్ళకి కట్టి, మా అమ్మ వాళ్ళు ఎంతో కష్టపడి కట్టారండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు సంపాదించుకోవాలి, తినాలండి, అంతేనండి. వాళ్ళకి ఇంకా ఎక్కడి నుంచి ఎక్కడ రూపాయి రాదండి. మొన్న ఉద్యోగానికి వెళ్ళాలి, అవే తెచ్చుకోవాలి, అవే తినాలి, అవే దాంట్లోనే మిగలబెట్టుకోవాలండి. వాళ్ళకి ఇల్లు కొంచెం ప్రాబ్లం అండి, కొంచెం బాగా చేసుకోవాలని ఆ ఇదితో చీటీ వేసుకుందండి. ఆ డబ్బులు వస్తే ఇల్లు బాగా చేసుకుందామని. మీకు మా ఇల్లు తెలియదు కానీ ఈ తర్వాత నేను వీడియో తీసి పెడతానండి, చూడండి. ఆ ఇంటి కోసం పాపం వాళ్ళు నిజం చెప్పాలంటే తిని తినక ఎత్తి పెట్టుకొని కట్టారండి. అంత ఇబ్బందులు కూడా కట్టారు. ఎంతున్నా తినేస్తాము అయిపోతాయి అని దాంట్లోనే తిని దాంట్లోనే ఎత్తి పెట్టుకొని దాంట్లోనే చీటీ కట్టుకున్నారండి. వాళ్ళకి ఏది బయట నుంచి ఏమి రాదండి. మా అమ్మ ఇంట్లోనే ఉంటుంది, మా అమ్మకి బాగలేదండి. మా అన్నయ్య ఒకటే అండి కష్టపడేది. అలాంటి వాళ్ళ దగ్గర అలాంటి వాళ్ళ దగ్గర చాలా అలాంటి వాళ్ళు కూడా చాలామంది వేస్తున్నారండి. ఏం లేని వాళ్ళు కూడా వేస్తారు. ఇది చేయడం మటుకు కరెక్ట్ కాదు. ఎవరు మటుకు ఎవ్వరు ఇలాగ చేయొద్దు. ఆ మనిషిని అయితే ఊరికనే వదిలిపెట్టరండి. ఈ డబ్బులు ఇచ్చారు చాలామంది, చాలా లక్షలు ఇచ్చున్నారండి. రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు అంటున్నారు ఒక్కొక్కరు. వాళ్ళైతే వదలరు. ఆ మనిషి డబ్బులు ఇవ్వకపోయినా సరే ఏదో ఒకటి అయితే చేస్తారు. చూద్దామండి ఏం జ ఏం జరగద్దో కూడా అది కూడా వీడియో తీసి నేను పెడతాను, నేను ఖచ్చితంగా పెడతాను. మీరందరూ మటుకు జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అండ్ కమెంట్ కూడా చేయండి.